హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోండి కనుక ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. మరి ఇవాళ వీడియో ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తున్నటువంటి రైతన్నులందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పేసిందండి ఏపీ ప్రభుత్వం. చాలామంది రైతన్నులందరూ కూడా యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే ఎప్పుడు అకౌంట్లో పడతాయి అని చెప్పి ఎదురు చూస్తూ ఉండడం అయితే జరుగుతుందండి. ఎట్టకేలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అనుకున్నట్టుగానే అసెంబ్లీలో బడ్జెట్లో బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగిందండి. మరి మనకి కేంద్ర మంత్రి పయ్యావుల కేశవ్ గారు అయితే దీనికి సంబంధించిన బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్లో రైతన్నులందరికీ కూడా వ్యవసాయ రంగానికి సంబంధించి పెద్దపీట వేశారని చెప్పుకోవచ్చండి. దీంట్లో మనకి రైతులకు సంబంధించి ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు అన్నదాత సుఖీభవ పథకానికి గాను ఫిక్స్ చేయడం అయితే జరిగిందనమాట. ఈ ఈ బడ్జెట్ను అమలు చేయడం కూడా జరిగిందండి. దీనికి అందరూ ఆమోదం కూడా తెలపడం జరిగింది. అయితే మనకి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మనకి ఎప్పుడు అకౌంట్లో జమ అవుతాయి, ముందుగా ఏ బ్యాంక్ అకౌంట్ ఉన్న రైతులకు జమ అవుతాయి, ఈ డబ్బులు మీ బ్యాంకుల్లో కనుక మీకు తొందరగా జమ అవ్వాలంటే కనుక మీరు ఏమేమి చేయాలన్న విషయాన్ని ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా అయితేనే మీకు వీడియోలోని ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి క్లియర్ అండ్ క్లారిటీగా అర్థమవుతాయి అనమాట. మరి ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ కూటమి ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. మేము అధికారంలోకి వస్తే కనుక ప్రతి రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు పంటల యొక్క పెట్టుబడి సాయం కింద ఇస్తాము అని చెప్పడం జరిగిందండి. మనకి అన్నదాత సుఖీభవ పథకం గత ప్రభుత్వంలో రైతు భరోసాగా ఉండేది. ఆ ప్రభుత్వం పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేవారనమాట. ఈ డబ్బుల్ని ఇరవై వేల రూపాయలకి పెంచి ప్రతి రైతుకి కూడా మరి అందిస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ ఇరవై వేల రూపాయలు కేంద్రం వాటాగా ఆరు వేల రూపాయలు, పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్రం వాటాగా ఉన్నాయన్నమాట. మరి మనకి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి కేంద్రం వాటా ఆరు వేల రూపాయలు మరి అకౌంట్లో రైతుల యొక్క అకౌంట్లోకి వేయడం జరిగిందండి. ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున పంతొమ్మిదో విడత విడుదల చేయడంతో ఈ సంవత్సరానికి సంబంధించిన ఆరు వేల రూపాయల వాటా అనేది కేంద్రం నుంచి వచ్చే వాటా అనేది పూర్తయిపోయిందనమాట. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వవలసిన డబ్బులు అయితే అలాగే ఉన్నాయండి. మరి ఈ డబ్బుల కోసం కూడా రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అయితే మనకి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వం ఎలాగైతే మూడు విడతలో డబ్బులు అనేవి విడుదల చేస్తుందో అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు కూడా ఒకటేసారి రైతన్నలకి అకౌంట్లో వేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే సన్న చిన్నకారు రైతులు, పేద రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా దగ్గర దగ్గరగా దాదాపుగా ఎనభై నాలుగు లక్షల మంది పైగా రైతులకైతే లబ్ధి చేకూరబోతోందండి. కాబట్టి రైతన్నులందరూ కూడా మీరు నిరాశ చెందవలసిన పని లేదు. మీ అందరికీ కూడా అకౌంట్లో డబ్బులు అయితే పడబోతున్నాయి అన్నమాట. దీంతో పాటుగా రైతులు కొన్ని కొన్ని వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకుని ఉండాలండి.
మీరు ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఎవరైతే రైతులు ఈకేవైసీ ప్రాసెస్ కంప్లీట్ చేసుకుని ఉంటారో ఆ రైతులకు ముందుగా ఈ డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయని చెప్ పడతాయన్నమాట. ఇంకా ఎవరైనా కనుక ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నట్టయితే మీ దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు కానీ, సచివాలయాలకు కానీ, లేకపోతే మీ సేవా కేంద్రాల వద్దకు కానీ వెళ్ళి మీరు ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. దీంతో పాటుగా మీ యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింకప్ చేయాలండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబరు అలాగే ఫోన్ నెంబరు రెండు లింకప్ చేసి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఎల్ లింకులు అనేవి చేసుకుని పెట్టుకోవాలన్నమాట. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మీ యొక్క మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడానికి మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పట్టాదారు పాస్బుక్ ఉండాలండి కంపల్సరీగా. కౌలు రైతులకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ ద్వారా పథకం ద్వారా డబ్బులు అయితే అకౌంట్లో పడతాయి కాబట్టి కౌలు రైతులు వారి యొక్క గుర్తింపు కార్డుతోటి అప్లై చేసుకోవాలి. గుర్తింపు కార్డు అంటే కౌలు రైతులకి ఆర్సీసీసీ కార్డు ఉంటుందండి. ఆ కార్డు ఇవ్వడం వల్ల మీకు ఈ అప్లై చేసుకుంటే వెంటనే డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి అన్నమాట. ఎవరికైనా కౌలు రైతులకు ఆర్సీసీసీ కార్డు లేకపోతే కనుక వెంటనే మీ యొక్క గ్రామాల్లో ఉన్న వీఆర్ఓల దగ్గరికి వెళ్తే కనుక వారు అప్లై చేసి ఆ కార్డు అనేది మీకు ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. మనకి మార్చి నెలలో దరఖాస్తులు తీసుకోవడం స్టార్ట్ చేసి వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా మార్చి నెలలోనే కంప్లీట్ చేసేసి మనకి ఏప్రిల్లో ఏప్రిల్ మొదటి వారంలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అర్హత గల ప్రతి రైతుకి కూడా అకౌంట్లో జమ చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. దీనిపైన ఆమోదం కూడా వచ్చేసింది కాబట్టి రైతులందరూ కూడా కొంచెం ఆనంద వ్యక్త ఆనందం వ్యక్తం చేస్తున్నారండి. ఓకే ఫ్రెండ్స్, మరి రైతులకి ఈ డబ్బులు అనేవి తొందరగా అకౌంట్లో క్రెడిట్ కావాలని కోరుకుందాము. రైతన్నులు ఎదురు చూస్తున్నట్టుగానే వారికి యొక్క పెట్టుబడి సాయం ఎంతో అవసరం కాబట్టి రైతన్నులందరికీ కూడా ముందుగా యొక్క పథకాన్ని అమలు చేయాలని చెప్పి అధికారులు కూడా దీనిపైన కసరత్తు చేయడం జరుగుతుంది. ఇదండి వాటి వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవండి. నమస్తే.